కరోనా సమయంలో ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారో వైద్యులు అంతకంటే ఎక్కువ అవస్థలే పడ్డారు. అయినా ధైర్యం చేసి వైద్యులు రోగులకు చికిత్స అందించారు. ఆ దృశ్యాలు కానూరు విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థుల మనసును కదిలించాయి. వైద్యులకు రోగికి ఇబ్బంది లేకుండా వైద్య సేవలు అందేలా వినూత్న ఆలోచన చేశారు. ప్రస్తుతం ఆ ఆవిష్కరణ సత్ఫలితాలు ఇస్తోంది. మరి ఏంటా ఆవిష్కరణ, ఎలా పనిచేస్తుందో ఈ కథనంలో చూద్దాం.
ఇంజనీరింగ్ విద్య అంటే బుర్రకు పదును పెడుతూ సమస్య పరిష్కారం కోసం కావాల్సిన నైపుణ్యాలు అందించే ఆధునిక విద్యా విధానం. ఈ విద్యను అంతే సమర్థవంతంగా ఉపయోగించుకొని తమ ప్రతిభా నైపుణ్యాలను ప్రదర్శిస్తున్నారు ఈ విద్యార్థులు. ఆసుపత్రుల్లో రోగులు, వైద్యులు పడుతున్న ఇబ్బందులకు చెక్ పెట్టేలా ఈ బెడ్ను తయారు చేశారు. ఎన్నో ప్రత్యేకతలతో రూపొందించిన ఈ ఆవిష్కరణ ఇప్పుడు అందరినీ అబ్బురపరుస్తోంది. కానూరు విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాలలో ట్రిపుల్ ఈ చదువుతున్న రెహాన్, సందీప్, సాయిరాం కృష్ణలు ఒక బృందంగా ఏర్పడి హైబ్రిడ్ మెడికల్ బెడ్ను రూపొందించారు. సాధారణంగా అత్యవసర పరిస్థితుల్లో రోగులకు అందించే వైద్య సేవల్లో భాగంగా స్ట్రెచర్పై ఒక గది నుంచి మరొక గదికి మారుస్తుంటారు. ప్రమాదాల్లో గాయపడిన రోగులు ఈ మార్చే క్రమంలో శరీర భాగాల కదలిక వల్ల నొప్పి ఎక్కువై నరకం చూడాల్సి వస్తుంది. ఆ ఇబ్బందులను దూరం చేసేందుకు ఈ మెడికల్ బెడ్ను అందుబాటులోకి తీసుకొచ్చామని చెబుతున్నారు విద్యార్థులు.
సో ఈ ఐడియా ఎందుకు వచ్చిందంటే, నార్మల్గా హాస్పిటల్ పేషెంట్స్ని, I mean corona, తను చెప్పినట్లుగా కరోనా టైంలో పేషెంట్ని ముట్టుకోవడానికి చాలామంది డాక్టర్స్ భయపడేవాళ్ళు. ఎందుకంటే ప్రాణం అంటే ఉంటుంది కదా ఆశ. సో అలా భయపడుతున్న టైంలో ఈ ఐడియా మాకు వచ్చిందన్నమాట. పేషెంట్ని ముట్టుకోకుండా, I mean stretcher నుంచి వీల్ చైర్ కన్వర్ట్ చేయకుండా, అదే వీల్ చైరే ఏమవుతుందంటే స్ట్రెచ్చర్ లాగా వాడుకోవచ్చు, వీల్ చైర్ లాగా వాడుకోవచ్చు. సో పేషెంట్ని ముట్టుకునే పని ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి. సో అలాగే ఒక వార్డు నుంచి ఇంకొక వార్డుకి చేంజ్ చేయడానికి, I mean ambulance దగ్గర నుంచి బెడ్ వరకు తేవడానికి విడిగా ఇంకొక పర్సన్ అవసరం లేకుండా, అంటే ఇది ఒక డిజిటల్ అసిస్టెంట్లా వర్క్ అవుతుంది మనకి వీల్ చైర్.
హైబ్రిడ్ మెడికల్ బెడ్ను రూపొందించారు ఈ ఇంజనీరింగ్ విద్యార్థులు. ప్రస్తుతం పెద్ద హాస్పిటల్స్ లో ఉన్న బెడ్స్ ను కూడా వీల్ చైర్లా మార్చుకునే సౌకర్యం ఉంది. కాకపోతే వాటిని చేతితో తిప్పాలి. కానీ విద్యార్థులు రూపొందించిన ఈ బెడ్ ని మొబైల్ ద్వారా stretcher, wheel chair, stationery parts గా మార్చుకోవచ్చు. ఈ బెడ్ ద్వారా రోగిని ఎత్తకుండా అంబులెన్స్ నుంచి ఐసీయూ వరకు తీసుకెళ్లొచ్చని విద్యార్థులు చెబుతున్నారు. సాధారణ బెడ్లతో అయితే రోగిని ఇతర గదికి తీసుకుని వెళ్లాలంటే నర్సుకు ఎవరో ఒకరి సహాయం కావాల్సి వస్తుంది. అయితే తాము రూపొందించిన బెడ్ను వీల్ చైరుగా మార్చుకొని ఎవరి సహాయం లేకుండా నర్సు ఒక్కరే రోగిని ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్లొచ్చని అంటున్నారు. అలాగే రోగి కాలకృత్యాల అవసరం కోసం ప్రత్యేకంగా ఈ బెడ్లోనే శానిటరీ పార్ట్ కూడా సిద్ధం చేశామన్నారు. ఒకరి సహాయంపై ఆధారపడటానికి ఇష్టపడిన వారికి ఈ బెడ్ ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు.
ఈ బెడ్ ఇంటి దగ్గర ఉంటే ఏమవుతుందంటే వాళ్ళు బెడ్ మీద ఉంటారు కాబట్టి I mean ఇంట్లో వాళ్ళకి హెల్త్ పారామీటర్స్ అవేం తెలియదు, బట్ బెడ్ చూసుకుని డాక్టర్కి వాళ్ళ కేర్ టేకర్స్కి పంపిస్తుంది అనమాట. సో ఇక్కడ ఏమవుతుందంటే మనకి డాక్టర్ పొద్దుపొద్దాకలు వచ్చి చెక్ చేయడం కానీ అలాంటివన్నీ రెడ్యూస్ అవుతాయి, రెక్టిఫై అవుతుంది అనమాట. బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, టెంపరేచర్ వస్తుంది, హార్ట్ బీట్ అండ్ SpO2 ఇవన్నీ ఎవ్రీ 15 సెకండ్స్కి డేటా తీసుకొని క్లౌడ్కి పంపిస్తుంది అనమాట. I mean దీనికి ఇంటర్నెట్ ఏం అవసరం లేదు, మేమే విడిగా క్లౌడ్ డిజైన్ చేస్తున్నాం అనమాట. సో దీన్ని స్టార్ట్అప్ కింద కన్వర్ట్ చేస్తున్నాం. సో మా వర్క్స్ అన్ని మేము చూసుకున్నాం. క్లౌడ్ మేమే డిజైన్ చేస్తాం, వెబ్సైట్ మేమే డిజైన్ చేసాం, యాప్ మేమే డిజైన్ చేసాం, ఈ వర్క్ అంతా మేమే విడిగా చేసుకున్నాం అనమాట.
రోగి అవసరాలకు అనుగుణంగా స్టేషనరీ పార్ట్ను అభివృద్ధి చేశామంటున్నారు విద్యార్థులు. ఈ బెడ్లో హెల్త్ సెన్సార్స్ అమర్చి 15 నిమిషాలకొకసారి రోగి స్థితిగతులను తెలుసుకోవచ్చని విద్యార్థులు అంటున్నారు. శరీర ఉష్ణోగ్రత, రక్తపోటు, గుండె వేగం, రోగి ఉన్న గది ఉష్ణోగ్రత తదితర వివరాలను కంట్రోల్ ప్యానెల్ కు అందిస్తుంది. అక్కడి నుంచి డాక్టర్ రోగి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చని విద్యార్థులు అంటున్నారు. హైబ్రిడ్ మెడికల్ బెడ్ ఆవిష్కరణ విజయవంతం కావడంతో వ్యాపార ఆలోచన చేస్తున్నారు కానూరు సిద్ధార్థ ఇంజనీరింగ్ విద్యార్థులు.
సో పేషెంట్ని ఎత్తాల్సిన అవసరం లేదు, వేరే సమ్ ఎక్స్ పర్సన్ రావాల్సిన అవసరం లేదు. ఈ person can move a hand, తనే వీల్ చైర్ కిందకి మార్చుకుని తనంతట తనే అక్కడికి వెళ్ళగలడు. దీంట్లోనే శానిటేషన్ పార్ట్ కూడా ఉంది. సో ఎవరి హెల్ప్ తనకు ఉండదు. కొంతమంది పేషెంట్స్ ఉంటారు, ఏజ్డ్ పేషెంట్స్, వాళ్ళకి ఏంటంటే ఒకరి మీద డిపెండ్ అవ్వడం ఇష్టం ఉండదు. సో అలాంటి వాళ్ళకి ఏమైందంటే ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్, I mean help అయ్యిద్ది. మనం సపోజ్ ఇప్పుడు దీనిలోనే హెల్త్ మానిటరింగ్ సిస్టమ్ కూడా ఉంది. ఇది మనకి ఎలా హెల్ప్ అయ్యిద్ది అంటే పేషెంట్ హెల్త్ అనేది బై నైట్ ఏమైనా పాడు, I mean help కొంచెం క్రిటికల్ అయింది, మనకేమైంది డాక్టర్స్ అనే వాళ్ళు వస్తారు, ప్రజెంట్ కండిషన్ చూస్తారు. కానీ దీంట్లో ఉన్న సెన్సార్స్ ఏం చేస్తాయంటే ఎవ్రీ 15 సెకండ్స్కి డేటా మొత్తాన్ని డాక్టర్కి పంపుతాయి. సో డాక్టర్ అనే వాళ్ళు ఆ డేటా మొత్తాన్ని చూసుకుని ఎప్పటి నుంచి ఏమైంది, ఎలా చేంజ్ అయింది, బ్లడ్ ప్రెషర్ ఇందాక నుంచి ఎలా ఉంది, పాస్ట్ స్టేట్ ఎలా ఉంది, ప్రజెంట్ ఎలా ఉంది అని మొత్తం చూసుకుని తనకి మెడిసిన్ ఇవ్వచ్చు. దాన్ని బట్టి ఏమైందంటే పేషెంట్కి కొంచెం హెల్త్ అనేది కొంచెం త్వరగా రికవర్ అవ్వడానికి కానీ, డాక్టర్ కరెక్ట్ మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేయడానికి కానీ ఈజీగా ఉండిద్ది తనకి.
ఈ బెడ్ను రెండు రకాలుగా మార్కెట్లోకి తీసుకురావాలని అనుకుంటున్నారు. అలాగే ఆసుపత్రిలో ఇబ్బందులు పడుతున్న వారికి, మంచానికే పరిమితమైన వారి కోసం మొదట వీటిని విక్రయించే ప్రయత్నాలు చేస్తామంటున్నారు. ఈ బెడ్ తీసుకుంటే నిర్వహణ అంతా మొబైల్తోనే కంట్రోల్ చేసుకోవచ్చని చెబుతున్నారు.
సో ఈ టెక్నాలజీ మొత్తాన్ని మేము స్టార్టప్ కింద కన్వర్ట్ చేద్దాం అనుకుంటున్నాం. సో ఈ స్టార్టప్ కింద కన్వర్ట్ చేసేటప్పుడు మేము 2 వేరియంట్స్లో అయితే ఈ బెడ్ని రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాం. ఒకటి వచ్చేసరికి product plus service based and ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే డైరెక్ట్ ప్రొడక్ట్ అనేది కస్టమర్కి సెల్ చేయబోతున్నాం అనమాట. సో మెనీ ఇంట్లో కానీ హౌస్లో కానీ చాలామందికి వైఫై అయితే ఇన్బిల్ట్ అంటే వైఫై అనేది ఉండదు. కానీ ఈ బెడ్లో ఉన్నటువంటి టెక్నాలజీ యూస్ చేసుకుని ఈ బెడ్డే ఒక వైఫై హోస్ట్ కింద యాక్ట్ అవుతుంది. And without any other internet sources మన దగ్గర ఒక మొబైల్ ఉంటే చాలు. సో ఆ మొబైల్తో దీని నుండి జనరేట్ అయ్యే వైఫై కనెక్ట్ చేసుకుని మనం ఈ బెడ్లో ఉన్నటువంటి కంట్రోల్ ప్యానల్ అయితే ఓపెన్ అవుద్ది ఆ మొబైల్లో. జస్ట్ ఒక ఆండ్రాయిడ్ మొబైల్ ఉంటే చాలు.
సో దాని నుండి ఈ బెడ్ టోటల్గా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఓన్లీ హోమ్ రిటర్న్ పేషెంట్స్కి, అలానే హ్యాండిక్యాప్డ్ పీపుల్కి బాగా యూజ్ అవుద్ది.
రానున్న రోజుల్లో రోగి కదలికలు తెలుసుకునేలా ఈ బెడ్కు కెమెరా సదుపాయాన్ని అమర్చుతామంటున్నారు ఈ విద్యార్థులు. అలాగే రోగి ఏ సమయంలో ఏ మందులు వేసుకోవాలనే అంశాన్ని తెలిపేందుకు సౌండ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. భవిష్యత్తులో అంకురంగా మలిచి వ్యాపారవేత్తలుగా ఎదగాలనుకుంటున్నారు ఈ విద్యార్థులు.
కానూరు విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులు అత్యుత్తమ మెడికల్ బెడ్ను తయారు చేశారు. తాము తయారు చేసిన ఈ బెడ్లోనే రానున్న రోజుల్లో ఒక కెమెరాను ఫిక్స్ చేసి ఆ పేషెంట్ యొక్క కదలికలు అలాగే అతని ఆరోగ్య స్థితిని కూడా డాక్టర్ తెలుసుకునే విధంగా చేయడం జరుగుతుందంటూ కూడా విద్యార్థులు చెప్తున్నారు. మరొక వైపు ఆ బెడ్లో ఏదైతే ఉందో ఆ బెడ్లో కూడా కొంత సౌండ్ సిస్టమ్ను ఏర్పాటు చేసి ఏ టైంలో మెడిసిన్ వేసుకోవాలి, ఏ టైంలో ఏ విధంగా ఉండాలన్నది వాయిస్ మెసేజ్ రూపంలో కూడా ఆ పేషెంట్ను కొంత జాగృతం చేసే విధంగా కూడా కొంత డిజైన్ చేయాల్సి ఉంది. ఆ దిశగా కూడా ముందుకెళ్తామంటూ కూడా విద్యార్థులు చెప్తున్నారు. కెమెరామెన్ కోటితో శ్రీనివాస్, ETV news, Vijayawada.